ఆ సీడ్ దొరికినా ఆ మొక్క దొరికినా తప్పకుండా పెంచాలి నేను కూడా అనుకుంటున్నాను. చూడండి, ఇది గ్రాఫ్టెడ్ మొక్కే. ఇది కూడా ఇదిగోండి ఎన్ని కా ఒకే ఇదిగోండి ఇది ఒకే కొమ్మ కదా. ఈ ఒక్క కొమ్మకి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి. ఉంచకూడదు అసలు, సపోర్ట్ చేయకూడదు. కానీ నేనేంటంటే చిన్న ఎక్స్పెరిమెంట్, ఎంతవరకు ఇవి నిలబడతాయి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మళ్ళీ మీకు ఇంకో మొక్క గురించి చెప్పడానికి వచ్చేసానండి. ఏం లేదండి, మన టెర్రస్ మీద సీతాఫలం సీతాఫలాలు గ్రాఫ్టెడ్ మొక్కలు తెచ్చుకుంటే బాగా కాస్తాయా లేదా సీడ్ మొక్కలు తెచ్చుకుంటే బాగా కాస్తాయా అన్నది ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. అలాగే చెప్తాను కూడా దాని గురించి కొన్ని పాయింట్స్ అయితేనే. మీకు ఆల్రెడీ మన మన రెగ్యులర్గా ఫాలో ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళ గురించి మళ్ళీ ఇంకోసారి షేర్ చేస్తున్నాను. చూసారా, సీతాఫలం చెట్టేనండి ఇది. సీతాఫలం చెట్లు మంచివిగా పెద్దగా వస్తాయండి కాయలు కూడా. ఈ చెట్టు అయితేని పెద్దగా రావడానికి కారణం ఏంటంటే పోషకాలు బాగా ఇస్తే మనకి కాయలు బాగా వస్తాయి. ఎక్కువ కాయలు వచ్చినప్పుడు దానికి ఓపిక ఉన్నంత వరకు బాగానే కాస్తాయండి, అంటే పెరుగుతాయి కాయలు. తర్వాత వాటికి ఇంకా శక్తి సరిపోవట్లేదు అనుకునేటప్పటికి బ్లాక్ పిందులు వచ్చేస్తాయి అన్నమాట. కాయలు ఎదిగి ఇంతంత అయ్యాక కూడా బ్లాక్ పిందులు అయిపోతాయి. ఎందుకు అంటే దానికి అదే ఏం చేసుకుంటుంది అంటే కొన్ని కాయలకు మాత్రమే పోషకం పోషకాలు అందివ్వగలదు. ఒక మొక్క అయినా చెట్టు అవనివ్వండి, ఏదైనా సరే, నేల మీద అయినా సరే, కుండీలో అయినా కానీ మనకి బ్లాక్గా పిందులు అవుతున్నాయంటే బలం సరిపోతేనే బ్లాక్గా పిందులు అవుతాయండి. ఒకవేళ అన్నీ ఎదిగినాయి అనుకోండి, ఇంతింతే ఎదిగినాయి అనుకోండి, అది ఈక్వల్గా పోషకాలు పంపించుకున్నట్టు మొక్క అన్ని ఫ్రూట్స్కి. అంటే అంతవరకు వెళ్ళగలిగింది కాబట్టి అన్నీ ఇంతంత కాయలు అవుతాయి అన్నమాట. కొన్ని ఏంటంటే ఒక పది కాయలు మటుకు ఇంతంత కాయలు అయిపోయి మిగతా అన్నీ రాలిపోతాయి. అంటే ఈ మొక్కకి దాన్ని తీసుకునే విధానాన్ని బట్టి పోషకాలు, దాని ఒక వేరు ఎంత బలంగా ఉందో, అసలు మనం ఇచ్చే పోషకాలు ఎంతవరకు అవి తీసుకోగలుగుతున్నాయో తీసుకుంటేనే మొక్క బాగా పెరిగి ఈల్డ్ అనేది బాగా వస్తుంది. మనం కొన్ని ఎన్నైనా ఇస్తూ ఉంటాం, ఆ మొక్క ఫలితం లేదండి, అది అలాగే ఉంది, ఎలా ఉన్నది అలాగే ఉంది, అది ఇస్తున్నాను ఇది ఇస్తున్నాను అని చాలామంది చెప్తారు. ఒకవేళ మనకి అవన్నీ ఇస్తున్నా కూడా ఈల్డ్ రావట్లేదు, మొక్క ఎలా ఉన్న మొక్క అలాగే ఉందనుకోండి, ఏం చేస్తారంటే ఈ సమ్మర్ కాకుండా అదే కొంచెం ఇంకా ఈ జూన్ నెలలో జూలై నెలలో కూడా మనకి ఎండలు ఉంటాయి కాబట్టి ఏం చేస్తారంటే మొక్కని కుండీలో ఉన్న మట్టి మొక్కని మొత్తానికి బయటికి తీసేసి సాయిల్ ఆ మొక్కని ఇంత మట్టిగా ఉంచుకుని వేరే ఒక చిన్న దాంట్లో పెట్టేసుకుని పక్కన పెట్టి ఆ సాయిల్ని ఎండబెట్టేసేయండి. బాగా ఎండబెట్టేస్తే ఏ ఫంగస్ ఉన్నా పోతుంది. ఆ తర్వాత మీరు వేపపిండి అది కలుపుకుని ఎక్కువగా కొంచెం కౌ మాన్యూర్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఏది మీ దగ్గర కిచెన్ వేస్టేజ్ కానీ ఏ కంపోస్ట్ అయితే ఉందో ఆ కంపోస్ట్ కలిపేసి మీరు అప్పుడు మొక్కను పెట్టండి. ఈ లోపల అది వేరేగా బతుకుతుంది అనమాట, సర్వే అవుతుంది, చిన్న కుండీలో పెడతారు కాబట్టి. ఈ పాత సాయిల్ని మీరు బాగా మళ్ళీ రీసైకిల్ చేసుకోండి. అందుకే ఎందుకయిందా లేదనుకోండి ఆ సాయిల్ పక్కన పెట్టేయండి, ఎండబెట్టేసుకుని వేరే కొత్త సాయిల్ బాగా ఎండిపోయిన సాయిల్ని తీసుకుని దాంట్లో కంపోస్ట్లు కలుపుకుని పెట్టుకోండి. వేపపిండి మటుకి ఖచ్చితంగా వేయండి. అప్పుడు మొక్క బాగా రెపరెపలాడుతూ పెరుగుతుంది ముందు.
ఆ తర్వాత పెరిగిన తర్వాత మనం ఈల్డ్ గురించి ఆలోచించాలి. ఎప్పుడైనా సరే తోటతో ఈల్డ్ అంటే కష్టం, ఆటోమేటిక్గా దానికి అదే బాగా పెరిగి మొక్క బాగా ఏపుగా పెరిగిన తర్వాత పిందులు వస్తే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఈ సీతాఫలం చెట్టుకే ఇంచుమించుగా ఒక ముప్పై కాయ దిగిందేమో అనుకుంటున్నాను. ముప్పై కాయ నిలబడిపోయింది ఫస్ట్ టైం అట ఇది ఇలా రావడం. కానీ ముప్పై సక్సెస్ఫుల్గా ఎదుగుతాయని నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. ఎంతవరకు పెరుగుతాయో అనేది నాకు తెలీదు. కానీ నా వంతు వరకు నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇంత బాగా ఈల్డ్ వచ్చేసినా కూడా సడన్గా మొక్క డల్ అయిపోతుందండి ఈల్డ్ అయిపోయిన తర్వాత. ఆ తర్వాత అది చచ్చిపోయే స్టేజ్ దాకా కూడా వెళ్ళిపోద్ది. నేను అబ్జర్వ్ చేసింది అదే. నేను చాలా మొక్కలు, నా మొక్కలు ఆటోమేటిక్గా పెరగడం, బాగా ఈల్డ్ వచ్చినప్పుడు సడన్గా డౌన్ అయిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఏదో ఒకటి ఇప్పుడు రెగ్యులర్గా పోషకాలు ఇస్తూనే ఉండాలన్నమాట. ఇలా ఇంత పోత ఉన్నప్పుడు వారానికి ఒకసారి దానికి బలంగా ఖచ్చితంగా వారానికి రెండు సార్లు ఇవ్వాలి మనం ఏదో ఒక పోషకాలు. అది ఫర్మెంటేషన్ అవనివ్వండి, కిచెన్ వేస్టేజ్ అవనివ్వండి, ఏదైనా. ఇదిగోండి కిచెన్ వేస్టేజ్ అంటే ఇదిగో నేను ఎలా ఇచ్చుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మీకు ఇది వీడియో తీయడానికి కారణం సాయిల్ చూపించినానా. ఇదిగోండి ఈ పుచ్చకాయ మొక్కలండి. పుచ్చకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఉంటుందని మీకు తెలుసు కదా. ఇదిగోండి అలాగే అంటిపండు తొక్కలు, అంటిపండు తొక్కలు కూడా బాగా పనిచేస్తాయి. అందుకని నేను ఇవి ఇచ్చుకున్నాను. అలాగే వారానికి ఒకసారి వర్మీ కంపోస్ట్ అని, లేదంటే కిచెన్ వేస్టేజ్. ఇప్పుడు ఏదో రెండు ఇస్తున్నాను కదా అని ఆగే ఆగట్లేదు, ఎందుకంటే ఈల్డ్ని బట్టి మనం ఏ ఒకటి ఇస్తూనే ఉండాలన్నమాట కంపల్సరీ. సాయిల్ తడిగా మరీ ఎక్కువగా కూడా ఉంచుకోవద్దు, కొంచెం పొడి ఆరుతున్నట్టు ఉండాలి. మనకి ఈ కిచెన్ వేస్టేజ్ అది వేయడం వల్ల మొక్కకి కొంచెం బలం పెరుగుతుంది. ఇది ఒక చెట్టు అండి. ఈ చెట్టు నిండా చూసారు కదా ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ అన్ని కాయలు నిలబడతాయా అని నేనైతే చెప్పలేను, కానీ నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఇది ఇంతకీ ఏ మొక్క అనుకుంటున్నారు? గ్రాఫ్టెడ్ అయితే కాదండి, సీడ్ తోటి వచ్చిన మొక్క మాట. సీడ్ తోటి వచ్చింది కింద ల్యాండ్లో చిన్న మొక్క ఒక ఎండ తగలని ప్లేస్లో అలా వచ్చి పెరగట్లేదు అన్నమాట. లావు అయింది కానీ కొంచెం కాండం మొక్క పెరగట్లేదు. ఇంత మొక్కను తీసుకొచ్చి ఇలా కుండీలో పెట్టుకున్నాక మూడోసారి అండి ఇది harvest చేసుకోవడం. మూడోసారో నాలుగోసారో నేను harvest చేయడం. ఇంతింత కాయలు ఇచ్చినాయండి లాస్ట్ ఇయర్ అయితే. ఇంతింత పండు, ఒక్క పండు తిన్నా తృప్తి అనిపించింది. అంటే ఒక ఒక కన్ను తిన్నా కూడా అందులో అంత టేస్టీగా ఉంది సీడ్ తోటి ఉన్న సీతాఫలం. ఇప్పుడు సీ మనకి గ్రాఫ్టెడ్ మొక్క తెచ్చుకున్నాను నేను, బాలాజీ బాలనగర్ అని ఏదో ఉంటాయి పేర్లు వీటికి. అయితే ఇది కూడా అంతేనండి, సీతాఫలం నగర్ సీతాఫలం అని అంటూ ఉంటారండి, ఒక రకం అన్నమాట అది కూడాని. ఎరుపు అని చెప్పి నాకు ఒకటి ఇచ్చారు కానీ అది ఎరుపు అవ్వలేదు. అంటే శ్రీకాకుళం సైడ్ ఎరుపు సీతాఫలం కూడా ఉంటుంది. ఆ సీడ్ దొరికినా ఆ మొక్క దొరికినా తప్పకుండా పెంచాలి నేను కూడా అనుకుంటున్నాను. చూడండి ఇది గ్రాఫ్టెడ్ మొక్కే, ఇది కూడా ఇదిగోండి ఎన్ని కాయ ఒకే, ఇదిగోండి ఇది ఒకే కొమ్మ కదా, ఈ ఒక్క కొమ్మకి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి. ఉంచకూడదు అసలు, సపోర్ట్ చేయకూడదు. కానీ నేనేంటంటే చిన్న ఎక్స్పెరిమెంట్, ఎంతవరకు ఇవి నిలబడతాయి అసలు మనం పెంచగలం అని చెప్పేసి, కుండీలో కదా పెంచేది. నాకు తెలిసిన మట్టుకి ఇన్ని కాయలు వస్తాయో రావో కూడా తెలీదు. కొన్ని బ్లాక్ అవ్వచ్చు, రాలిపోవచ్చు, కొన్ని నిలబడచ్చు. ఇవి కూడా అంతే, ఒక ముప్పై అయి ఉంటాయి. ఓ ఇంచుమించుగా మన టెర్రస్ మీద రెండు కుండీలో ఒక అరవై కాయలు చూసేసామండి ఈ రెండుని. నేను ఇంకొక మొక్క అది కూడా గ్రాఫ్టెడ్ ఎరుపు అని చెప్పిచ్చారు. అదైతే నేను సగానికి ప్రూనింగ్ చేసిన తర్వాత కొంచెం డల్ అయింది. ఎందుకు డల్ అయిందంటే ప్రూనింగ్ చేయడం వల్ల డల్ అవ్వలేదు. దాన్ని కుండీ పెట్టినప్పుడు మనం కింద స్టాండ్ పెడతాం కదండి, స్టాండ్కి ఒక టైల్స్ ముక్క పెట్టి సపోర్ట్గా ఉంటుంది కదండి, దాని మీద కుండీ పెట్టాను. నీళ్ళకి హోల్స్ అన్నీ బాగానే పెట్టాను, నీళ్లు దిగట్లేదు అనమాట. డైరెక్ట్ దాని మీద పెట్టడం వల్ల నీళ్లు దిగక ఉక్కిరి బిక్కిరి అయిపోయి సాయిల్ తడిగైపోయి, ఇది మొండి మొక్కలు, సీతాఫలం చెట్లు అనగానే మొండి మొక్కలు, సీతాఫలం ఒకటి సపోటా ఒకటి మొండిగా బతుకుతాయి. అయితే అది ఏం చేసింది, అది పెరగకుండా ఉన్న ఆకంతా రాలిపోయి కొంచెం డల్ అయింది. ఎందుకు ఇలా అవుతుందని చెప్పి సాయిల్ చూసేటప్పుడు ముద్దలా ఉందన్నమాట. తీరా అప్పుడు కింద ఓహో ఈ టైల్స్ ఉండడం వల్ల నీళ్ళు దిగట్లేదు అనమాట. లైట్ లైట్గా లీక్ అవుతుంది కానీ అది పెద్దగా కనబట్టలేదు. అప్పుడు ఏం చేశానంటే టైల్స్ ముక్క తీసేసి అలా పెట్టగానే ఉన్న అందులో ఉన్న నీరు ఉండిపోయింది అనమాట అండి. బోల్డు నీరు వెళ్ళిపోయింది. అప్పుడు ఒక ఒక నాలుగు రోజులు ఐదు రోజులు నీళ్ళు ఇవ్వలేదు నేను. ఎండబెట్టేసి బాగా సాయిల్ని, అదే సాయిల్ని కొంచెం అప్పుడు కంపోస్ట్ వేసి కొంచెం వాటర్ పోసానమాట, ఎక్కువ కూడా పోయలేదు. తర్వాత తర్వాత ఇప్పుడు అది కొంచెం చిగుర్లు వచ్చి ఒక ఐదు పిందెలు అయితే వేసిందండి. ఇంకా ఆ మొక్కను కూడా మీకు చూపిస్తాను. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మనకి తెలియకుండా మనకు సపోర్ట్గా ఉంటుంది కదా అని టైల్స్ మొక్క పెట్టుకుంటాం, కుండి పాడకుండా ఉంటుంది. ఆ హోల్స్ కింద ఉంటాయి కదా స్టాండ్లు, ఆ లోపల కొంచెం వంగినట్టు ఉంటున్నాయి కదా అని నేను టైల్స్ పెట్టాను, సాఫ్ట్గా ఉంటాయి కదా అని. అది దానివల్ల కూడా నీళ్ళు వెళ్ళకపోవడం వల్ల కూడా చిన్న మిస్టేక్ వల్ల ఆ మొక్కలు మనకి చనిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవి సీతాఫలాలు మొండి మొక్కలు కాబట్టి ఇది కూడా కొంచెం నీరు ఎక్కువ అనిపించింది. ఆ మధ్య నేను నాలుగైదు రోజులు నీళ్ళు పోయలేదన్నమాట. మళ్ళీ మార్చుకున్నాను కుండి, కింద ఏమైనా పెట్టానా టైల్స్ మొక్క కొంపకేసి ఏంటని చెప్పేసి. ఈ వర్షాకాలం ఖచ్చితంగా చూసుకోవాలండి, నీళ్ళు ఉండిపోతాయి కాబట్టి ఇందులో ఉన్న ఎర్త్వార్మ్స్ కానీ బయటకు వచ్చేస్తాయి, వాటికి వాటర్ ఎక్కువ ఉన్నా కూడా కుదరదు, తేమలాగే ఉండాలన్నమాట. ఇలా మనం పుచ్చకాయ ముక్కలు అంటిపండు తొక్కలు వేసుకోవడం వల్ల ఏంటంటే ఎర్త్వార్మ్స్కి కొంచెం ఆహారం అందించినట్టు అన్నమాట. కొన్ని ఉంటాయి కదా రెడ్ కలర్లో చాక్లెట్ కలర్లో ఉంటాయి, అవి ఎక్కువ ఫుడ్ తీసుకుంటూ ఉంటాయి. వాటికి ఇలాంటివి ఇస్తూ ఉంటే ఇష్టంగా తింటాయి, ఉంటాయి అందులో మగ్గు ఉంటాయి. లేదనుకోండి ఈ వర్షాకాలం వచ్చేటట్టుగా వెంటనే బయటకు వచ్చేస్తూ ఉంటాయి, డైరెక్ట్ నీళ్ళు పడిపోయినా వాటికి ప్లేసు అంటే కొంచెం వాటికి వర్షం నీళ్ళు డైరెక్ట్గా పడకుండా సమాయింపు కింద ఉంటే ఉంటాయి. అందులో డైరెక్ట్ వర్షం పడిపోతూ ఉంటే కనుక అవి ఉండకుండా ఉడికి బయటకు వచ్చేస్తుంటాయి అన్నమాట వేడికి. కాబట్టి మనం ఎప్పుడు కూడా అన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ మొక్కను కూడా చూపిస్తాను మీకు, నడండి. ఇదిగోండి ఆ సీతాఫలం. ఇది కూడా లాస్ట్ ఇయర్ ఎంత విపరీతమైన పూత అంటే అసలు నమ్మలేనంత పూత వచ్చింది. కాయలు కూడా చాలా కోసాను. మీకు ఇక్కడ ఈ ప్లేస్ ఐడియా ఉందో లేదు, ఇక్కడ పెట్టాను ఈసారి. ఈసారి ఇటు మార్చానమాట గోడ పక్కకి. ఇప్పుడు దీనికి నీళ్ళు అనేవి చక్కగా డ్రై అయిపోయి ఇదిగోండి ఇలా ఉంటుంది. మాది నల్లమట్టి కదా, నల్లమట్టి కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుంది, కానీ నీళ్ళు పోయగానే మెత్తబడుతుంది. ఇది రైస్ అండి, ఏదైనా కొంచెం అన్నం మిగిలితే చాలా అలా వేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇప్పుడు కొంచెం నీళ్ళు పట్టాలి మొక్కలకి, నీళ్ళు పట్టలేదు. కొన్ని మొక్కలకు పట్టేటప్పటికి కరెంట్ పోయిందని ఇంకా ఆగిపోయాము. ఇప్పుడు ఈ వరుస కొన్ని మొక్కలకైతే నీళ్ళు పెట్టాలి. ఇదిగోండి కాయలు చూసారా, ఒకటి రెండు మూడు నాలుగు, లెక్క పెట్టకూడదు అంటారు. అదిగోండి అక్కడ ఒక ఐదు కాయలు ఉన్నాయండి.
ఈ మొక్క అయితే డల్ అయిన మొక్క ఇదేమాట. ఇది కూడా లాస్ట్ ఇయర్ చాలా కాయలు అయితే harvest చేసుకున్నాను. కొంచెం పిక్క ఎక్కువ ఉన్నాయి, బలం లేకపోతే పిక్క కూడా ఎక్కువ తయారవుతుంది గుంజుకన్నాని. మనం చూసుకుని ఏదో ఒకటి ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. ఇన్ని కాయలు సపోర్ట్ చేయకూడదు, కానీ మనకి తెలిసింది ఏంటంటే టెర్రస్ మీద ఎక్కువ కాయలు కోసుకోవాలి, అదే కదా ఇంట్రెస్ట్ మనకి, అది ఎలా ఉన్నా కానీ. కాబట్టి ఉంచేస్తాం మనం, తీయం. కానీ తీసేసుకుని ఒక నాలుగు కాయలు లెక్కగా పెట్టుకుంటే మీరు ఇంతంత కాయలైనా harvest చేసుకోవచ్చు అన్నమాట. ఇదండి ఈ రోజు అయితే సీతాఫలం చెట్ల గురించి, టిప్స్ గురించి, వాటర్ గురించి అన్నీ తెలుసుకున్నారు కదా. మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ మర్చిపోద్దు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.